హలో అండి, కొబ్బరి లేకుండా ఒక్కసారి పల్లీలతో పల్లీ chutney అన్నది కొత్తగా ఇలా చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా పల్లీ chutney అన్నది ఇలా చేసుకుంటే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ chutney అయితే. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత అరకప్పు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు లోపల నుంచి కూడా అన్ని వైపులా సమానంగా వేగేలా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడైతే పల్లీలు బాగా వేగి పగుళ్ళు మనకి రావడం స్టార్ట్ అవుతుందో అంటే పల్లీలు ఈ విధంగా బాగా వేగాయి అనమాట. వెంటనే వేయించుకున్నటువంటి ఈ పల్లీలను తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట. మనకి నూనె మిగిలే ఉంటుంది. అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మనం మినప్పప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 3, అలానే మనం ఒక అర ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవడం వల్ల ఈ పల్లీ chutney అనేది మంచి రుచిగా ఉంటుంది. మనం ఇవి బాగా వేగిన తర్వాత పోపు అన్నది మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మనం మగ్గించుకోవాలి. మరీ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేయించుకో అవసరం లేదు, మగ్గితే సరిపోతుందన్నమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగుతున్నప్పుడే మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా పచ్చిమిర్చి అన్నది వేసుకోవాలి. నేనైతే ఒక 6 పచ్చిమిర్చి సగానికి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా కరివేపాకు అవసరం లేదండి. ఇలాగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. అలానే ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి. మంచి రుచినిస్తుందన్నమాట ఇలా చింతపండు వేసుకోవడం వల్ల. ఇలా చింతపండు కూడా వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరకప్పు మనం పల్లీలు వేసుకున్నాం కనుక ఒక పావు కప్పు వేయించినటువంటి శనగపప్పు వేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి మగ్గాయి కదా. ఇప్పుడు ఒక పావు కప్పు వేయించినటువంటి శనగపప్పు వేసుకున్న తర్వాత శనగపప్పులు పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం వేయించుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి వీటిని. చూడండి, ఉల్లిపాయలు ఎక్కువగా వేయించుకోవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది, మంచి రుచిగా ఉంటుంది. ఇలా మగ్గించుకుని పల్లీ chutney చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అన్నవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేయించుకున్నటువంటి పల్లీలు వేసేసుకుని అలానే మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు అన్నది వేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కల్లుప్పు అన్నది వేసుకుంటున్నానండి. వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని మనం వేసుకోవాలన్నమాట. ఇలా కొత్తిమీరని కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకున్నాక మీకు పచ్చడి కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాని ప్రకారంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ chutney ని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే పలుచగా కావాలి కనుక వాటర్ అన్నది కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా జారేటట్టుగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఈ chutney ని అంతా కూడా ఒక గిన్నెలో ఇలా వేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, మరొక టేబుల్ స్పూన్ శనగపప్పు ఇలా పోపు వేసుకోవాలన్నమాట. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక 3, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ చట్నీలోనే మనం ఆవాలు అలానే మినప్పప్పు వేసి మొదటిగా వేయించుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి పల్లీ chutney అనేది ఇలా చేయండి. ఎప్పుడు మీరు పల్లీ chutney చేసినా కూడా ఇదే విధంగా చేస్తారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ చట్నీలో వేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్ని టిఫిన్స్లో కూడా ఈ chutney చక్కగా సరిపోతుందండి. మనం ఇడ్లీ, దోశ, పునుగులు, వడ, మైసూరు బజ్జీ, మనం చిన్న చిన్న పునుగులు వేసుకుంటున్నాం కదా, ఆ పునుగుల్లో కూడా చాలా బాగుంటుంది. Thank you.